అంకుల్, ఇప్పుడు నెక్స్ట్ మన తెలంగాణ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఇన్ని రోజులు కేసీఆర్ గారి పరిపాలన ఎలా ఉంది?
ఓకే. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది పరిపాలన.
ఏ విధంగా?
అన్ని రంగాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించింది తెలంగాణ అంటే <clears throat> మరి కేసీఆర్ పరిపాలన, ఆయన యొక్క కృషి, మరి విద్యా వైద్య రంగాల్లో, విద్యా రంగంలో, వైద్య రంగంలో, అదేవిధంగా మళ్ళా మన రవాణా రంగంలో, సంక్షేమ రంగంలో, సంక్షేమం కూడా అన్ని రంగాల్లో మరి కేసీఆర్ గారు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన కనుక చాలా తెలంగాణ ముందుకు పోతుంది.
IT రంగం విషయంకి వస్తే
బ్రహ్మాండంగా కేటీ రామారావు గారు IT రంగంలో మరి తెలంగాణను అద్భుతంగా ప్రపంచ దేశాలకు, ఆనాడు మరి స్వామి వివేకానందుడిని చూడలేదు కానీ చదివినాం పుస్తకాలలో. అదే మాదిరిగా ఈరోజు గౌరవనీయులు KTR గారు ఆ స్వామి వివేకానందుడు జ్ఞాపకం వస్తాడు, ఆయన కృషి ఆనాడు భారతదేశ సాంప్రదాయ సంస్కృతిని ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాల్లో చాటి చెప్పినటువంటి ఆ వివేకానందుడు గుర్తొస్తాడు రామన్న. ఆ రకంగా మరి తెలంగాణ యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని చాలా బ్రహ్మాండంగా బయట దేశాలకు ఆ మరి పరిచయం చేస్తూ తెలంగాణ అంటే ఇట్లా ఉంటుందని చూపిస్తున్నటువంటి గొప్ప నాయకుడు, యువ నాయకుడు.
ఒకప్పుడు మన తెలంగాణలో వాటర్ ప్రాబ్లం చాలా ఉండేది, ఇప్పుడు లేదు.
చాలా ఉంది. అవును, తెలంగాణలో చాలా ప్ర మా చొప్పాని కాన్స్టిట్యూన్సీ అయితే చాలా ఘోరమైన పరిస్థితి అప్పట్లో. మా ఎస్ఆర్ఎస్ కెనాలు మా కింది ప్రాంతం నుంచి వెళ్ళిపోయింది, మెట్ట ప్రాంతం అంతా బీడు భూముల పరిస్థితి. చాలా వాటర్కు బోర్లు వేస్తే ఆ నీరు భూగర్భ జలాలు అడగంటుపోయిన అడగంటిపోయిన పరిస్థితి, వాటర్ లేవు. చాలా ప్రాబ్లం ఉండేది వాటర్కు. ఇలా బ్రహ్మాండంగా సమృద్ధి భూగర్భ జలాలు పెరిగినాయి బ్రహ్మాండంగా.